హాయ్, అందరికీ నమస్కారం. ఇటీవల కామాఖ్య అమ్మవారి టెంపుల్లో వేణుస్వామి మనం చూస్తుంటాము. అక్కడ ఉన్న వే ప్రధాన అర్చకులు లిటరలీ లోపలికి రాకుండా గెంటేశారు. కారణం, అతను చెప్తున్న కొన్ని వామాచార పద్ధతులు. ఇక్కడ మన స్టేట్లో ఆల్రెడీ ఆయన పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. ఏంటంటే లక్షలాది కొద్ది రూపాయలు అమాయకుల దగ్గర తీసుకొని వామ పూజలని అవ్వని లిటరలీ భయపెట్టి శాస్త్రం పేరు చెప్పి తప్పుదోవ పట్టిస్తున్న వేణుస్వామి లాంటి వాళ్ళు వల్ల ఇప్పుడు ఎవరైతే కరెక్ట్గా చేస్తున్నారో వాళ్ళకు కూడా చెడ్డ పేరు తెచ్చే అవకాశాన్ని కల్పించాడు. అలాంటి వేణుస్వామి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. దాని గురించి, ఆ అంశం గురించి మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు కిరణ్ శర్మ గారు ఉన్నారు మనతో పాటు. నమస్తే సార్.
అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం అండి.
సార్, వేణుస్వామిది మనం చూస్తూనే ఉన్నాం సార్, నిత్యం వివాదాల్లో ఉన్నాడు. అందరిది ఒక దారి అయితే తనది ఒక దారి అంటున్నాడు. వామ వామ పూజలు, మందు తాగొచ్చు అంటాడు, చికెన్ మటన్ తినొచ్చు అంటాడు. అంటే మన సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి లిటరల్లీ వ్యతిరేకం చెప్తున్నారు సార్. దాని గురించి మీ అభిప్రాయం?
మాట్లాడుకోకపోవడం మంచిది. అంటే దుష్టతో దూరవర్జిత. ఎంత వారి వారి గురించి మాట్లాడకపోతే అంత మంచిది.
మంచిది.
జ్యోతిష్కుడు అనేవాడి గురించి మాట్లాడవచ్చు, బ్రాహ్మణుడు అనేవాడి గురించి మాట్లాడవచ్చు. ఆయన జ్యోతిష్కుడు కాదు, బ్రాహ్మణుడు కాదు, మాట్లాడడం ఎందుకు? కాబట్టి ఆ విషయాన్ని టప టాపిక్ పక్కన పెట్టేసి సరిపోతుంది, సింపుల్ లాజిక్. ఇక మనకి కామాఖ్య దేవాలయం గురించి మీరు ఏమైనా మాట్లాడదలుచుకుంటే అడగండి, సమాధానం చెప్తానే.
అదే గురుగారు, కామాఖ్యలో వామాచారం అని చెప్పి ఈయన అక్కడ ఎవరైతే జంట అక్కడ కలిస్తే పిల్లలు పుడతారని ఇది చెప్తున్నారు. అట్లే అదే బట్టలతో వెళ్ళాలని రకరకాలవి ఈయన సృష్టించిందో మరి అక్కడ వేదంలో ఉందో మనకు తెలియదు కూడా. అదంతా నిజమే అంటారా?
ఒకటి గుర్తుపెట్టుకోండి, వామాచార పద్ధతి పూజలు ఉంటాయా? ఇది ప్రశ్నకు సమాధానం ఉంటాయి, ఇది చెప్పవచ్చు, ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. అంటే ఏమిటి వామాచార పద్ధతులు అంటే, ఒక అంటే మంత్రోక్తమైన వేరు, తంత్రోక్తమైనవి. వామాచారం అంటే తాంత్రిక పూజ అని అర్థం. అంటే మీకు సులువైన భాష చెప్పాలంటే చేతబడి, చేతబడి లాంటివి ఉంటాయా?
చేతబడి
ఉంటాయా స్వామి? ఎస్, ఆఫ్ కోర్స్, చేతబడి అనేది ఖచ్చితంగా ఉంది.
చేతబడి జరుగుద్దా స్వామి? చేయొచ్చా?
చెప్ప తప్పకుండా చేయొచ్చు, దానికి ఎటువంటి డౌట్ అక్కర్లేదు. దాంట్లో ఎవరికైనా చేతబడి చేయొచ్చు. ఇప్పుడు మీరు అడగవచ్చు, చేతబడి అంటే ఏమిటి అంటే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాల్సి వస్తుంది. హిప్నటిజం అంటే ఏమిటి? హిప్నటిజం అంటే ఏమిటి?
ఒక ట్రాన్స్లో పెట్టి
That's all that's all simple. నాకు అది సమాధానం వచ్చేసింది. ఈ ట్రాన్స్లో పెట్టేటువంటి ఒక పదార్థాన్ని ఒక తిప్పుతూ ఆ మాటలు చెబుతూ మీరు నా వైపే చూస్తున్నారు, నన్నే వింటున్నారు, నా మాట వింటని చెప్పి తిప్పుతాడు. అలాంటివి మంత్రాలు కూడా. ఓం శ్రీం హ్రీం క్లీం బ్లౌం భట్ స్వాహ అనేటువంటి మంత్రాలు కొన్ని ఉంటాయి. అనేక రకాల వామాచార పద్ధతులు ఖచ్చితంగా ఉంటాయి. లేవని చెప్పడానికి మనకి అధికారం ఎక్కడుంది? ఇప్పుడు నిప్పులేందే పొగరాదుగా, కాబట్టి చేతబడేందో చేస్తానంటే తప్పుగా ఉంటుంది. అయితే ఇప్పుడు చేసేవాళ్ళు లేరు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చేసేవాళ్ళు లేరు.
ఓకే, లేరు.
నైన్టీన్ ఎయిటీస్కి ముందు ఉన్నారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ, మనకి ప్రముఖ నవల రచయిత యండమూరి వీరేంద్రనాథ్ గారి నవలలో తులసీదళం నవల ఉంది. తులసీదళం నవల, ధైర్యం ఉంటే మీరు ఒంటరిగా చదవండి, చూస్తాను. ధైర్యం ఉంటే మీకు చదవండి, రాత్రిపూట చదవండి. తులసీదళం నవల పేరు. దాంట్లో నూట యాభై ఏడో పేజీ, నూట ఎనభై పేజీ సంథింగ్ పేజీలో ఆయన ప్రత్యక్షంగా ఆయన బీహార్ వెళ్ళి, ఒరిస్సా వెళ్ళి అక్కడ శ్మశానంలో ఈ పూజలు చూశాడు ఆయన.
బా.
ఎండమూరి వీరేంద్రనాథ్ గారు, నేను నేను వేరే తప్పు చెప్పట్లేదు, తులసి దళం నవల పేరు తులసి దళం, గుర్తుపెట్టుకోండి. ఆయన ప్రత్యక్షం వెళ్ళి ఇటువంటి చేతబళ్ళు చూశారని ఆయన రాశారు దాంట్లో. అంటే ఇప్పుడు ఉదాహరణకి నైన్టీన్ ఎయిటీ లోపల చూసింది అది. మరి ఇప్పుడు ఉన్నాయా లేవంటే అటువంటి నాకు కనిపించట్లే. ఇప్పుడు కనిపిస్తున్న వాళ్ళు కూడా సగం సగం చేసేవాళ్ళు. అందుకనే వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేయించేవాడు తెస్తున్నాడు ఫస్ట్. వాడికి రాదు కదా పూర్తిగా, అది రివర్స్ కొడుతుంది ఖచ్చితంగా, కాబట్టి అవుతుంది.
రాదు.
సూడో నాస్తికులు ఏమంటారు, అలా ఉంటే ఇప్పుడు చేయొచ్చు కదా అంటుంటారు.
అవును.
చేయడానికి అవకాశం కల్పిస్తే ఏ సూడో నాస్తికుడు కావాలో చేతబడి చేయొచ్చు వాడికి. ఇది గ్రాంటి అలా చెప్పుకుంటే ఇలాంటి స్వామి ఇందాక అన్నారు పేరు పెట్టి మీరు ఆ స్వామికి చేయించాలి ఫస్ట్.
అవును,
నేను వాళ్ళ వాళ్ళకే పా ఈ వామాచార పూజలతో వాళ్ళని లేపేయాలి ఫస్ట్, మనం ఖచ్చితంగా లేపేయాలి.
లేపేయాలి ఫస్ట్. అవును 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 అవును
ఎందుకంటే సమాజానికి పట్టే చీడ పురుగులు అవన్నీ కూడా.
వాళ్ళు అవును.
రెండవది మంత్రోక్తం లేదు. మీరు చెప్పినటువంటి పేరు చెప్పారు, ఆ ఆ పేరు వ్యక్తి పలకడం నాకు ఇష్టం లేదు. ఆ పేరుని వ్యక్తికి మంత్రము రాదు, తంత్రము రాదు, జ్యోతిష్యము రాదు, వాస్తు రాదు. కేవలం ఆయనకు వచ్చినటువంటి రాజయోగం రెండు మూడేళ్లలో చరిష్మాని తీసుకొచ్చి ఇద్దరు ముగ్గురు పెట్టుకొచ్చేసి మనం ఏదంటే మన మన తప్పుగా అనుకోద్దు, మన ఛానల్ వాళ్ళమే మనం లేపాము ఆయన్ని. కొన్ని ఛానల్స్ ప్రత్యేక పట్టు కట్టుకొని ఇప్పుడు కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్నాయి, కొంతమందికి జ్యోతిష్కులు గారు వాళ్ళు ప్రకటన కింద వాళ్ళు యాభై వేలు ఇచ్చేసి జీ టీవీలో మా టీవీలో వేసేసుకొని వాళ్ళు పెద్ద వేసేసి మన సికింద్రాబాద్లో ఆఫీసులు పెట్టేసి రాత్రి పన్నెండు వరకు జాతకాలు చెప్తారు.
అవును, యూట్యూబ్ ఛానల్స్.
ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ తీసుకుంటాడు, యాభై వేలు తీసుకుంటాడు జాతకాలు చూడడానికి. నాకు అర్థం కాలే, ఈ జాతక చక్రాన్ని చూడడానికి ఆ ఇరవై ఐదు వేలు తీసుకుని ఏం చేస్తారు? అది అపాయింట్మెంట్ నైట్ పన్నెండు వరకు ఉంటుందట.
అవును.
నాకైతే అర్థం కాలే, అంత అపాయింట్మెంట్ నేను తీసుకునే శక్తి నాకు లేదు. నేను ఎంఏ ఆస్ట్రాలజీ, పిహెచ్డి ఆస్ట్రాలజీ నేను చదివినవాడిని, ఎంఏ సైకాలజీ చదువుకున్నవాడిని. నాకున్నటువంటి పరిజ్ఞానంతో నేను గురుముఖత నేర్చుకున్నవాడిని. నాకు ఆ సంస్కృత పరిజ్ఞానం కొద్దిగా ఉంది. అలాంటిది నేనే అంత అంత ఛార్జ్ తీసుకుని భయపడతా నేను. అంటే మనుషుల్ని పీడించే తీసుకునే డబ్బు డబ్బు ప్రధానం కాదు. కానీ ఇలాంటి వ్యక్తుల్ని చీడపురుగులుగా మనం తప్పకుండా వీళ్ళని వామాచారం మీద పడేయాలి వీళ్ళని.
మీ మీరు ఏదైతే చెప్తున్నారో పన్నెండు గంటల వరకు అపాయింట్మెంట్లు ఇస్తున్నారు, వీళ్ళంతా చేస్తున్నారని, వీళ్ళు కాలక్రమేణా మరుగున పడిపోతున్నారు. వీళ్ళు వీళ్ళకు బయట పడిపోతున్నారు వీళ్ళు వీళ్ళ
అది చెప్తారు కదా, శుక్రుడి యొక్క యోగం. శుక్రుడు అనేవాడు కొంత గురుబలం అంతా కొంత ఉంటుంది కదా, ఆ రెండేళ్ళు మూడేళ్ళు ఉంటుంది కదా, ఆ ఊపు ఉంటుంది బాగా అందరికీ, ప్రతి ఒక్కడికి ఉంటుంది, బిచ్చగాడు కూడా ఉంటుంది.
అవును అవును అవును
సో కాబట్టి బిచ్చగాడు కూడా ఒక డెవలప్మెంట్ వస్తుంది.
అవును.
కాబట్టి ఆ తత్వంలో మనం దాన్ని ఏం చేయలేం. కాబట్టి
అంటే ప్రజలు కూడా అలాంటి వాళ్ళకి అట్రాక్ట్ అవుతున్నారు గురుగారు.
అంటే వీళ్ళు అలా అట్రాక్ట్ అయితే చేస్తున్నారుగా, అట్రాక్ట్ అయితే చేస్తున్నారు కదా. ఒక హీరోయిన్ తీసుకొచ్చేస్తాడు, ఐదు లక్షలు పెట్టాడు, ఆమెకి ఇస్తాడు.
అవును.
ఒక మామూలు హీరోయిన్ని జస్ట్ ఏం నేను పూజ చేస్తున్నట్టుగా ఫోటో తీసుకుంటా, నేను ఎంత చెప్తాడు, ఆవిడ నేను పూజ చేయించుకున్నా అంటే చెప్తుంది. ఆవిడ చేయించుకుంది కాబట్టి మనం చేయించుకుందాం, నాకేదో వచ్చేస్తుంది అంతే.
చేయించుకోవాలి. అంత బి బిజినెస్ అయిపోయింది.
అది చేయించుకునే ఇబ్బంది. ఇప్పుడు నేను కూడా రేపు ఉన్నాను, రేపు దేవుడి దేవుడు నాకు నాగార్జున కలిసి నేను పూజ చేయమని చెప్పాను అనుకోండి, ఆయన దగ్గర కూర్చోబెట్టి పూజ చేయించాను, ఏదో కలిసి పూజ చేయించాను అనుకోండి, నేనైతే నాగార్జున చేయించాను కాబట్టి కుబేరాలయానికి హైలైట్ వచ్చాడని చెప్తాను. Simple logic.
అవును
అంటే అలా చెప్పుకునే అవకాశం ఉంది. దాన్ని వ్యాపారాత్మకం చేసుకుంటే ఎన్ని రోజులు వ్యాపారం చేస్తారు మీరు? ఉన్నంతవరకు పబ్బం గడుపుకుంటారు. అందుకే మా గురువు లాంటి వాళ్ళే ఇంతవరకు సంపాదించట్లేదు, కనీసం ఒక ఐదు కోట్లు సంపాదించలే, నాలుగు కోట్లు సంపాదించలే.
<laughs> అవును.
వీళ్ళు ఇప్పుడు ఒక్కొక్కడు పది కోట్లు పదిహేను కోట్లకు ఉన్నారు.
ఫామ్ ఫామ్ హౌస్లు, బెంజ్ కార్లు.
యా ఫామ్ హౌజులు, సో ఇలాంటివి ఇవన్నీ కూడా. అయితే మీరు ఇప్పుడు వామాచారం ఉందని అడిగితే భార్యాభర్తలు సంగమించి అదే డ్రెస్ మీద అమ్మవారి దగ్గరికి వెళ్తే పిల్లలు పుడతారు అనేది పనికి మాలినటువంటి వరాహానికి పుట్టిన వాళ్ళు మాత్రమే చెప్తారు అన్నమాట తప్ప ఇంకెవరు చెప్పరు.
బా
వరాహానికి పుట్టిన వాళ్ళు చెప్తారు, ఇంకెవరికి చెప్పరు. కాబట్టి దేవాలయం అంటే పవిత్రత. పద్దెనిమిది శక్తిపీఠాలలో యోని పడినటువంటి అమ్మవారి దేవస్థానం అది శక్తిపీఠం. అది ఆ శక్తిపీఠం దగ్గర నువ్వు వెళ్ళి పిచ్చి పిచ్చిగా నువ్వు వెళ్ళి అక్కడ అక్కడ సంగమించు, అక్కడ కూర్చో పడుకో, అదే బట్టల మీద దండం పెట్టుకో, ఇవన్నీ కూడా చెప్పడం అనేది కొంత అసహ్యమైనటువంటి ఒక నీకు వ్యక్తిత్వం లేనటువంటి, అంటే నువ్వు అలాంటి పనులు చేస్తున్నావు కాబట్టి అటువంటి వ్యక్తిత్వం ఉంటుంది కాబట్టి చెప్తావు కాబట్టి, అందుకే వాళ్ళ పేరు ఉచ్చరించడానికి కూడా నాకు మనసు ఒప్పదు.
శక్తిపీఠం.
కాబట్టి వాళ్ళని నేను ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసే అవకాశం లేదు. వాళ్ళు ఏమనుకుంటారు ఇప్పుడు, అలాగే నా వల్ల వాళ్ళు బతుకుతున్నారు కదా, నా పేరు చెప్పుకొని వాళ్ళ ఛానల్లో వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనేటువంటి డైలాగ్ కూడా వస్తుంది ఈ మధ్య.
డైలాగ్ కొడతారు.
ఒరే నీ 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 వల్ల మాకెందుకు రా బాబు, నా వల్ల నువ్వు పది రూపాయలు సంపాదించుకో కావాలంటే అన్నటువంటి భావన నాది ఉంటుంది. కాబట్టి అటువంటి వాటికి వామాచార పద్ధతి అనేది ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చేసేవాళ్ళు లేరు. అంటే దేవాలయం పవిత్రమైనది, అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఆ దేవాలయం చాలా పవిత్రమైనది. ఆ పవిత్ర దేవాలయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో పిచ్చి పిచ్చిగా డ్రెస్సులు వేసుకుని వెళ్ళి ఆ దేవాలయం సన్నిధిలో కూర్చొని మీ ఇద్దరు పడుకోండి, మీకు సంతానం అవుతుందని చెప్పడం ఇవన్నీ కూడా కుదరని పని, అవన్నీ అబద్ధాలు. అలాంటివి నమ్మకండి, అలాంటివి లేవన్న విషయాన్ని ప్రేక్షించాలి. అక్కడ కామాఖ్య అమ్మవారి శక్తివంతమైనది. ఒక్కసారి అమ్మవారు దెబ్బ కొట్టిందా మన పతనమే, వంశం పతనం అవుతుంది, వంశం మొత్తం నాశనమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అక్కడ కూడా మనకి శ్రీ సూక్త విధానంగా చండీ అమ్మవారిని ఎలా పూజిస్తామో, దుర్గాది ఎలా పూజిస్తామో అలాగే పూజలు చేయాలి తప్ప ఇష్టం వచ్చినట్టు పూజ చేయొద్దు. అది గుర్తుపెట్టుకునే ప్రయత్నాన్ని చేయండి. ఇది విశేషమైనది, అమ్మవారి విశేషం అక్కడ అది విషయం.
Thank you గురుగారు, చాలా కుండ బద్దలు కొట్టి చెప్పారు, ముక్కుసూటిగా చెప్పారు. Thank you. అంటే ప్రజలకు చాలామందికి ఈ గైడెన్స్ లేక తప్పుదోవ పడుతున్నారు, చాలా స్ట్రైట్గా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం. Thank you.